కారం రంగు రుచి ఆ హైదరాబాద్ సూసైడ్ మిస్టరీపై పోలీసులు దర్యాప్తు జరుగుతోంది శ్రీనివాస్ విజయలక్ష్మి దంపతులు కుమార్తె శ్రావ్య ఆత్మహత్యకు గల కారణాల మీద ఆరా తీస్తున్నారు పెద్ద కుమార్తె కావ్య మృతిని తట్టుకోలేక సూసైడ్ చేసుకున్నట్టు అంచనా వేస్తున్నారు పోలీసులు అయితే ఐదు నెలల క్రితం ఆత్మహత్య చేసుకుంది కావ్య గతంలో రామ్నగర్ లో ఉండే ఈ శ్రీనివాస్ ఫ్యామిలీ కావ్య మృతిని మరిచిపోలేకే అంబర్పేటకు మారినట్లుగా స్థానికులు చెబుతున్నారు అసలు ఈ ఆత్మహత్యల్ని నివారించలేమా ఆత్మహత్యకు దగ్గరైన వారి మానసిక పరిస్థితి ఎలా ఉంటుంది సైకాలజిస్ట్ లేమంటున్నారు మా కరెస్పాండెంట్ శ్రీధర్ ఫుల్ డీటెయిల్స్ అందిస్తారు అసలు ఆత్మహత్యలు చేసుకోవడానికి కారణాలు మనకు వివరించేందుకు ప్రముఖ సైకాలజిస్ట్ డాక్టర్ వివాసన్ ఉన్నారు సార్ ఆత్మహత్య చేసుకునే వారి సంఖ్య ఈ మధ్య కాలంలో ఎక్కువ అవుతుంది అంటే చిన్న చిన్న కారణాలకే ఆత్మహత్యలు చేసుకుంటున్నారు దానికి గల కారణాలు ఏమిటి ఇది నిజంగా బాధపడాల్సిన విషయం అండి కుటుంబం మొత్తము చనిపోవడం అనేది డిప్రెషన్ దీనికి మేజర్ రోల్ ప్లే చేస్తుంటుంది ఇలా వివిధ రకాల సైకలాజికల్ కారణాలు ఏవైతే ఉన్నాయో బోత్ హెరిడిటరీ రీజన్గా ఉంటాయి ఎన్విరాన్మెంటల్ కాజెస్ రీజన్స్ కూడా ఉంటాయి హెరిడేటరీ పరంగా వచ్చే వాటి వల్ల కూడా వాళ్ళ తల్లిదండ్రుల్లో కానీ పూర్వీకుల్లో కానీ ఇలాంటి లక్షణాలు ఉంటుంటే వాళ్ళ పిల్లల్లో కూడా వచ్చేసి ఆ యొక్క లక్షణాల వల్ల ఇలాంటి డిప్రెషను యాంగ్జైటీ వల్ల సూసైడ్ చేసుకునే ఛాన్సెస్ ఉంటాయి వేరాజ్ ఎన్విరాన్మెంటల్ కాజెస్ అంటే ఇలాంటి ఇప్పుడు జరిగిన కాదు ఎవరైతే మన ఇంట్లో ఒకరు చనిపోయినప్పుడు ఆ స్ట్రెస్ని తీసుకోలేక ఆ ఫుల్ రెస్పాన్సిబిలిటీ అంతా మాదే అని ఒక ఇన్ఫ్లేటెడ్ మనకి మనమే రెస్పాన్సిబిలిటీ తీసేసుకొని ఆ స్ట్రెస్ని ప్రాసెస్ చేయలేక సివియర్ డిప్రెషన్లోకి వెళ్ళేసి హోప్లెస్నెస్ ఇంకా నేను బతికి వేస్ట్ ఆ పర్టికులర్ మనిషి లేకపోతే ఇంకా నేను ఇంకా ఎలా బతకగలను అనే ఒక హోప్లెస్నెస్ వచ్చేసి ఇలాంటి సంఘటనలు జరుగుతాయి అండ్ ఇదే కాకుండా ఇంకా ఫైనాన్షియల్ స్ట్రెస్ వచ్చినా కూడా ఎగ్జామ్లో ఫెయిల్ అయినా కూడా లేకపోతే జాబ్ పోయినా కూడా లేకపోతే ఇంట్లో ఎవరైనా మనకి చాలా దగ్గర వాళ్ళు చనిపోయినా లేకపోతే ఏదైనా పెద్ద రోగాలు లైక్ క్యాన్సర్ కానీ హెచ్ఐవి కానీ ఇలాంటి రోగాలు వచ్చినప్పుడు కూడా ఇన్ఫ్లేటెడ్ రెస్పాన్సిబిలిటీ అంటే ఇంక దీనికి కారణం నేనే ఇంకా నేను బతికి దండగా నా వల్ల ఇతరులకు ఇబ్బంది అవుతుండేది అనవసరంగా నేను ఎగ్జిస్ట్ అవ్వడం వల్ల పక్కన వాళ్ళకి ఇబ్బంది చేస్తున్నాననే ఒక రకమైన ఆలోచన ధోరణి వల్ల చాలా మంది ఇలాంటి సూసైడ్ ని ఆశ్రయిస్తారు అంటే మరికొంతమంది చూసుకుంటే మాత్రం ఇటు దేవుడు పిలుస్తున్నాడని రకరకాల మూఢనమ్మకాలతో కూడా చనిపోతున్నారు అంటే ఆ విధంగా కూడా చనిపోయే అవకాశం ఉందంటారు అంటే వారి ఆలోచనలు ఏ విధంగా ఉంటాయి ఆ సమయంలో ఈ పర్టికులర్ కేస్ అయితే తీసుకుంటే ఎప్పుడైతే మనకి సివియర్ స్ట్రెస్లో ఉన్నప్పుడు ఆర్డరీ హాలిసినేషన్స్ అనేటివి వినబడడం చాలా కామన్ అంటే మన చుట్టుపక్కల ఎవరు లేకున్నా కూడా మనతో ఎవరో మాట్లాడుతున్నట్టు అంటే నీ ఈ పర్టికులర్ ఇన్సిడెంట్కి నువ్వే కారణము నువ్వే రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి నువ్వు ఇంకా బతకలేవు అనే సెల్ఫ్ డెరోగేటరీ వాయిసెస్ మనకి వినబడుతూ ఉంటాయి ఇది ఈ అక్యూట్ స్ట్రెస్లో ఉన్నప్పుడు చాలా కామన్ ఇది ఒక టైప్ ఆఫ్ కారణం అయితే కొంతమంది సైకోసిస్లో ఉన్నప్పుడు అంటే ఆర్డరీ హాల్యూసినేషన్స్ వాళ్ళకి ఏంటంటే కంటిన్యూస్గా రన్నింగ్ లాగా వినబడతాయి అంటే బయట ఏది జరిగినా కూడా దాన్ని వీళ్ళనే అక్యూస్ చేస్తూ నువ్వు చనిపోతేనే బెటరు నువ్వు బతికుండి దండగా నీకు నీతో ఎటువంటి యూస్ లేదు లేదు నీ నీ పైట్ల ఇద్దరు ముగ్గురు ఆల్రెడీ నేను చంపడానికి ప్రయత్నిస్తున్నారు సో వాళ్ళు చంపే ముందు నువ్వే చచ్చిపోతే బెటర్ ఇలాంటి ఆర్టరీ హాలుసినేషన్స్ అనేవి వినబడతవి వీటిని మనం సైకోటిక్ కండిషన్ అని ఉంటాం ఇలాంటివి వినబడ్డప్పుడు కొంతమంది వీక్ మూమెంట్లో బతికుండడం కన్నా చావడమే బెటర్ అని చెప్పేసి సూసైడ్ కమిట్ చేస్తూ ఉంటారు అంటే ఒక వ్యక్తి కానీ లేకపోతే ఒక కుటుంబం కానీ ఆత్మహత్య చేసుకోవాలన్న ఆలోచన వచ్చినప్పుడు వారి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే చుట్టుపక్కల వారితో కానీ వారి కుటుంబ సభ్యులు కానీ మాట్లాడకుండా మౌనంగా ఉంటారు వాళ్ళ ఆలోచన విధానం ఏ విధంగా ఉంటుంది ఇది చాలా మంచి క్వశ్చన్ అండి ఎందుకనంటే ఈ లక్షణాలు కనుక మనం ముందే గుర్తించేస్తే చాలా మటుకు ఈ చావల్ని మనము ప్రివెంట్ చేయొచ్చు ముఖ్యంగా ఎప్పుడైతే ఇలాంటి ఆలోచన భావం ఉంటుందో వాళ్ళు వాళ్ళ యాక్టివిటీ చాలా స్లో అయిపోతుంటుంది ఎవరితోటి ఎక్కువగా ఇంట్రాక్ట్ అవ్వరు ఇంట్లోనే ఒక రూమ్లో వండుకుంటూ వాళ్ళలో వాళ్ళే కుమిలిపోతూ ఉండుంటారు ఎవరైనా వెళ్ళి కదిలించినా కూడా ఇంకా నా వల్ల కాదు ఇంకా నేను ఇంకే పని చేయలేను అలాంటి నిరాశావాదముతో కూడిన మాటలు మాట్లాడుతూ ఉంటారు కొంతమంది అయితే ఏకంగా విల్లు రాయడము లేదా తన తనకు సంబంధించిన వస్తువులన్నింటినీ ఇతరులకి డిస్ట్రిబ్యూట్ చేయడము మరియు కొంతమంది అయితే ఏకంగా విల్లు కూడా రాసే అంత స్టేజ్ వరకు వెళ్తారు ఇంకా కొంతమంది అయితే వాళ్ళ మాటల్లో బతికుండడం ఎందుకు చనిపోతే బెటర్ కదా ఈ బతికుండి నేను సాధించేది ఉండేది ఇలాంటి భావజాలం కూడా మనకు కనబడుతుంది కాలం మారుతున్నది కూడా మనుషుల యొక్క ఆలోచన విధానం అనేది మార్పు చెందుతుంది అంటే చిన్న చిన్న కష్టాలను కూడా బాధల్ని తట్టుకునే శక్తి కోల్పోతున్నారు అదేవిధంగా ఉమ్మడి కుటుంబాలు లేకపోవడం వల్ల కూడా మనుషులకు ఒక ధైర్యం భరోసా అనేది లేకుండా పోతుందని డాక్టర్ వివస్వన్ అంటున్నారు కెమెరా పర్సన్ వెంకటతో శ్రీధర్ టీవీ నైన్ హైదరాబాద్